హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను.
ఈరోజు చాలా సింపుల్గా కొద్దిగా డిఫరెంట్గా ఉండే స్నాక్ రెసిపీ ఎలా చేయాలో చూపించబోతున్నాను.
ఎప్పుడు ఒకేలాంటి స్నాక్ తిని బోర్ కొడితే ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సులభంగా చేసేసుకోవచ్చు, రుచి కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్ వరకు గోధుమ పిండి వేసుకోవాలి. అందులోనే పావు టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ వరకు నూనె వేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
ఇలా గోధుమ పిండిలో కొద్ది కారం వేయడం వల్ల పైన లేయర్ చప్పగా ఉండకుండా లైట్గా కారం తగులుతూ చాలా బాగుంటుంది.
కారం ఉప్పు అంతా బాగా కలిసింది కదా. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఈ పిండి ముద్దను మరీ గట్టిగా కాకుండా చపాతీలకి ఎలాగా సాఫ్ట్గా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మూత పెట్టుకుని ఒక 5 నుండి 10 నిమిషాల పాటు నాననివ్వాలి. ఇప్పుడు లోపల స్టఫింగ్ రెడీ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో 2 టీ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె లైట్గా వేడెక్కాక అందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 1 నుండి 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే 1 టీ స్పూన్ వరకు తురిమిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగడానికి కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సగం వేగితే సరిపోతుందండి, ఎర్రగా వేగాల్సిన పని లేదు. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ చాట్ మసాలా, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. కారం మసాలా ఉల్లిపాయలకు బాగా పట్టింది కదా. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు శనగపిండి వేసుకోవాలి. మరొకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. శనగపిండి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు వేయించిన పల్లీలను పౌడర్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. లోపల స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. 10 నిమిషాల పాటు నానబెట్టుకున్న పిండిని మరొకసారి కలుపుకొని చిన్న చిన్న ముద్దలుగా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ముద్దను తీసుకొని చపాతీ చేసుకున్న పీట మీద పెట్టుకొని చపాతీల్లో ఒత్తుకోవాలి. ఇక్కడ పొడిపిండి జల్లాల్సిన అవసరం లేదండి. ఒకవేళ పిండి అంటుకుంటుందంటే లైట్గా ఆయిల్ అప్లై చేసుకోండి. ఇప్పుడు చపాతీ మీద ఆల్రెడీ రెడీ చేసుకున్న ఆనియన్ మిక్స్ని ఒక్కొక్క స్పూన్గా వేసుకొని లోపల కర్రీ బయటకు రాకుండా నాలుగు వైపులు ఫోల్డ్ చేస్తూ క్లోజ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు అన్నీ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో పెట్టుకొని రెడీ చేసుకున్నవి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మీడియం హీట్లోనే ఫ్రై చేసుకోవాలండి, లోపల వరకు బాగా వేగుతుంది. ఒకవైపు మంచి కలర్ వచ్చాక రెండో వైపు కూడా తిప్పుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులు బాగా ఫ్రై అయ్యాక జల్లెల్లో తీసుకోండి. ఇంకంతేనండి, వేడివేడిగా గోధుమ పిండితో స్నాక్ రెడీ అయిపోయింది. ఇవి సమోసా బజ్జీల కన్నా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.